హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో నేను ఒక మరొక కొత్త రెసిపీతోనైతే మేము ముందుకు వచ్చినా అండి. ఎప్పుడైనా మీరు క్యాప్సికమ్, ఆలుగడ్డ, టమాటా, శనగపప్పు వేసి వండిర్రా? వండకపోతే ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఎప్పుడైనా వెజిటేబుల్స్ బోర్ కొట్టినప్పుడు, నాన్ వెజ్ బోర్ కొట్టినప్పుడు ఇలా వండుకొని చింతపండు చారు చేసుకొని తిన్నామంటే అసలు వేరే లెవెలు, ఏ బిర్యానీ కూడా పనిచేయదు. అంత మంచి టేస్ట్తోనైతే ఈ కూర ఉంటుంది. ఒకసారి అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ కూర చూడండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా, బ్యాచిలర్స్ అయినా, ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. సో ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం మనము. ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి అన్ని పీసెస్ అవన్నీ కట్ చేసి పెట్టేసుకున్న పక్కన స్టవ్ మీద ఒక వెడల్పు గిన్నె పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని జీలకర్ర ఆవాలు వేసేసుకొని అవి కొంచెం కలర్ మారిన తర్వాత శనగపప్పు వేసుకోవాలండి. శనగపప్పు టూ టేబుల్ స్పూన్లు వేసుకున్నాను నేనైతే. సో ఇదంతా మంచిగా కొంచెం ఫ్రై అవ్వాలి. దాని తర్వాత ఒక ఐదారు పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసుకొని మధ్యలోకి ఇలా ఆయిల్లో వేసేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత ఒక కప్పు నిండా ఉల్లిపాయ ముక్కలు ఇలా చిన్నగా కర్రీ చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇందులో వేసుకుంటే అవి కూడా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఎప్పుడు కానీ ఏ కర్రీ చేసినా పోపు అనేది ఎంత మంచి ఫ్రై అయితే అంత మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. సో ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, మెంతాకు వేసేసుకుందాం. వేసేసుకొని ఇది కూడా మంచిగా ఆయిల్లో కలిసే విధంగా ఫ్రై చేసేసుకుందాం. ఇలా పోపు అనేది పర్ఫెక్ట్గా మంచిగా ఫ్రై అయితేనే దాన్ని బట్టి కూర టేస్ట్ వస్తుంది. సో ఒక వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకుందాం. వేసేసుకొని ఇది కూడా మరొకసారి అయితే కలుపుకుందాం మంచిగా ఈ విధంగా పోపుకంతా కలిసే విధంగా. ఇలా చూడండి కలర్ఫుల్గా. సో పచ్చివాసన అయితే పోవడం స్టార్ట్ అయింది. కొంచెం ఇట్లా బబుల్ బబుల్స్ వస్తుంది కదా ఆయిల్, పచ్చివాసన కంప్లీట్గా పోయింది. ఇప్పుడైతే మనం క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకుందాం. ముందుగాల ముందు మనం ఎప్పుడైనా కర్రీలో క్యాప్సికమ్ అనేది ఫ్రై చేసుకోవాలి ఫస్ట్ పోపులో. ఇలా ప్రతి ముక్కకు కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలి. సో క్యాప్సికమ్ వేసుకున్నాక మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇంతకుముందు పోపు అనేది మనం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు క్యాప్సికమ్ వేసిన తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి కంప్లీట్గా. లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటేనే కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఎప్పుడైనా గమనించండి, ఎప్పుడు హడావిడిగా పెద్ద మంటతో చేయొద్దు ఏ కర్రీ చేసినా సరే. ఇది ఒక్కటైతే పాటిస్తూ చేయండి, ఏ కర్రీ అయినా టేస్ట్ వస్తుంది. సో చూడండి ఈ విధంగా మనము ఆలుగడ్డ ముక్కలు కూడా వేసేసుకుందాం. టమాటా తొందరగా ఉడికిపోతుంది, ఇవి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఆయిల్లో మనం ముందే ఇవి ఫ్రై చేసేసుకోవాలి పోపులో. సో ఇలా ఒకసారి అయితే కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో లో టు మీడియం ఫ్లేమ్ నుంచి మనం అడ్జస్ట్ చేసుకుంటూ చేద్దాం ఈ కర్రీని.
సో ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి మంచిగా ఆయిల్ అంతా సపరేట్ అవుతూ అంత మంచిగా కలిసిపోయింది మొత్తము. క్యాప్సికమ్ అయినా ఆలు ఆలుగడ్డలైనా కొంచెం ఒక ఫార్టీ పర్సెంట్ అట్లా కుక్ అయినట్టు అనిపి అయింది. ఈ టైంలో కారం వేసేసుకుందాం. కారం నేను వన్ అండ్ హాఫ్ టేబుల్స్ వేసుకుంటున్నా ఇక్కడ, one and half tablespoon. So మనం పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాం కాబట్టి కారం చూసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఉప్పు కూడా వన్ అండ్ హాఫ్ టేబుల్ వేసుకున్నా one and half tablespoon వేస్తున్నా అండి. ఎందుకంటే రోటీకి చేసుకునే వాళ్ళైతే కొంచెం తక్కువ సాల్ట్ వేసుకోవడమే మంచిది, రైస్కి అయితే కొంచెం కరెక్ట్గా పడుతుంది. సో నేను రోటీకి రైస్కి రెండింటికి కలిపి చేస్తున్నా కాబట్టి కొంచెం అలా మీడియంగా వేసుకున్నాను one and half tablespoon. ఇది కూడా ఒకసారి ఉప్పు కారం కలిసే విధంగా మంచిగా మగ్గించుకుంటూ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత చూడండి మంచిగా ఫ్రై అయిపోయింది. ఈ టైంలో మనం ఆ టమాటాలు వేసేసుకుందామండి. ఎప్పుడు కానీ టమాటాలు మీకు తొందరగా ఉడికిపోవాలంటే ఇది ఒక టిప్ అండి. పొడవుగా కట్ చేసుకోవాలి. మధ్యలోకి కట్ చేసిన తర్వాత పొడవుగా ముక్కలుగా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి ఎప్పుడు కానీ. బిర్యానీకి ఎలాగైతే పొడవుగా కట్ చేసుకుంటామో ఆనియన్స్, అదే విధంగా టమాటాలు కూడా అట్లా కట్ చేయడం వల్ల ఫాస్ట్గా ఉడికిపోతుందండి. ఇది ఒక టిప్పు గమనిస్తూ వంట చేశారనుకోండి టమాటా చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. చూడండి ఇప్పుడు ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పెట్టేసుకున్నాం. మళ్ళీ మీడియం ఫ్లేమ్లో ఇదంతా మనము టమాటా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా కుక్ అయిపోయింది టమాటా. అసలు టమాటా ముక్కలు కనిపిస్తున్నాయి లేవు చూడండి. సో మరి కొంచెం మగ్గేటట్టయితే మనం మూత పెట్టేసుకుందాం. మళ్ళీ పూర్తిగా టమాటా అనేది ఉడికిపోవాలి కదా. సో మళ్ళీ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూద్దాము. చూడండి పర్ఫెక్ట్ అండి అసలు కర్రీ. టమాటా కానీ క్యాప్సికమ్ కానీ ఆలుగడ్డ కానీ అసలు ఉడకలేదన్నది లేదు, అంత మంచిగా ఉడికింది. ఈ టైంలో మనం బాగా కలుపుకోకూడదు, కొంచెం అట్లా పై పైన కలుపుకుంటే సరిపోతుంది. సో కర్రీ ప్రిపేర్ అయింది కాబట్టి లాస్ట్లో ధనియాల పౌడర్ వేసేసుకుందాం ఒక టేబుల్ స్పూను. ఆ తర్వాత జీలకర్ర మెంతుల పొడి ఒక పావు పావు టీ స్పూను వేసేసుకొని మొత్తం అయితే మళ్ళొకసారి కలుపుకుందామండి దీన్ని. ఈ మసాలా అంతా మనం కర్రీకి పట్టుకునేలాగా ఇలా ఇలా కలుపుతూ మంచిగా, బాగా కలపొద్దు, కొంచెం అట్లా అట్లా కలిపితే సరిపోతుంది. సో మరొకసారి అయితే ఈ మసాలా అంతా మగ్గేలాగా మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ సరిపోతుంది. సో చూడండి ఈ టైంలో మనం కొత్తిమీర వేసేసుకుందాం లాస్ట్లో. అయిపోయిందండి. ఎంత మంచి కర్రీ అంటే అంత మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీకు నచ్చుతుందండి ఈ కర్రీ, నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా. సో ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చూడండి ఇలా మొత్తం అయితే ఇలా కలుపుకుందాం మంచిగా. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇదండి నా కుకింగ్. సో నేను ఈ మధ్యనే కుకింగ్ స్టార్ట్ చేసిన. సో నా కుకింగ్ వీడియోస్ ఎలా ఉన్నాయి మీకు నచ్చేది ఉంటే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు ఎంకరేజ్ చేయడం వల్ల నాకు ఇంకా కొంచెం ఎంకరేజ్మెంట్ ఎక్కువైపోయి నేను ఇంకా మంచిగా వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది నాకు.
ఓకేనా అండి? సో ఇదండి నా వీడియో, ఈరోజు వీడియో నేను షేర్ చేసుకున్న వీడియో. సో మరో మంచి కొత్త రెసిపీతోనైతే మేము ముందుకు వచ్చేస్తా. సో అంతవరకు సీ you next video అండి. Thanks for watching. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది మీకు. పిల్లలు ఎప్పుడు రెగ్యులర్ కర్రీస్ కాకుండా ఇది రెగ్యులర్గా కాకుండా ఒక డిఫరెంట్ రెసిపీ అనమాట ఇది. సో ఓకే అండి, సీ you, bye bye.